పాతబస్తీలో పండుగ వాతావరణం నెలకొంది. ఎటు చూసినా బోనాల సందడే కనిపిస్తోంది. లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి ఆషాఢ బోనాల వేడుకకు సర్వం సిద్ధమైంది.
బోనాల పండుగ తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా నిలుస్తోంది. గ్రామ దేవతలను తమ ఇంటి ఆడపడుచుగా భావించి పూజించే విశిష్టమైన సంప్రదాయమే బోనాల పండుగ. హైదరాబాద్ పాతబస్తీలో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆషాఢ బోనాల జాతరకు సర్వం సిద్ధమైంది. ఈ ఏడాది లాల్ దర్వాజా నూట పదహారవ వార్షికోత్సవ వేడుకలు ఉండటంతో ఆలయాన్ని వివిధ రంగులు, విద్యుత్ దీపకాంతులతో అలంకరించారు. ఆదివారం తెల్లవారుజామున మూడు గంటలకు లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి జల్లెకడువు నిర్వహిస్తారు. ధ్వజారోహణ, కలశ స్థాపనతో బోనాల జాతర మొదలైంది. బలిహరణ, దేవి మహాభిషేకం, ప్రత్యేక పూజల తర్వాత భక్తులకు దర్శనానికి అనుమతిస్తారు. బోనాల సందర్భంగా ఆలయం దగ్గర ఐదు క్యూలైన్లు ఏర్పాటు చేశారు. బోనాలు తీసుకువచ్చే మహిళా భక్తులు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
బలి కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత బలి కార్యక్రమం మొత్తం ఈ ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత తొలి బోనము శ్రీ దేవేందర్ అభిషేకం తర్వాత శ్రీ దేవేందర్ గౌడ్ గారు తొలి బోనం సమర్పించడం జరుగుతుంది. బోనాలకు ప్రత్యేకంగా క్యూ లైన్ పెట్టడం జరిగింది. కామన్ పబ్లిక్ ఇంకో క్యూ లైన్ పెట్టడం జరిగింది.
లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేశారు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి బోనం తీసుకెళ్తాం ఇక్కడికి.
ఓకే.
ప్రతి శుక్రవారం ఇక్కడికి వస్తాము, అమ్మవారిని తలుచుకుంటాము. ఆమెనే మా వెంట ఉంటుంది, ఎప్పుడు ఆమెనే మాకు కోరికలు తీరుస్తుంది, మా కష్టాలను తీరుస్తుంది. అన్ని బోనాలకు అలాగ క్యూ లైను, వేరే దర్శనానికి అలా క్యూ లైను బాగుంటుంది.
ఎప్పుడు ఎవ్రీ ఇయర్ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే చూసుకుంటారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు అందరూ.
నవరాత్రులు ప్లస్ బోనాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. పబ్లిక్కి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
పాతబస్తీ బోనాల సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆలయం చుట్టూ సీసీ కెమెరాలతో నిఘా పెట్టారు.
మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ స్పెషల్ లైన్ కానీ పోలీస్ సహకారంతో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి స్పెషల్గా హెల్ప్ పెట్టడం జరిగింది.
ఇరవై తొమ్మిదిన రంగం భవిష్యవాణి, అమ్మవారి ఘటాల ఊరేగింపు నిర్వహిస్తారు.